పెళ్లికి వచ్చిన బంధువులంతా వెళ్లిపోవడంతో ఇంట్లో సందడి తగ్గింది. ఫిబ్రవరి 18న సౌమ్యకుమార్ దూరపు బంధువుల అమ్మాయి రీమాను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. ఏడాది క్రితమే ఎంగేజ్మెంట్ అయినా అంతా ఉద్యోగాలు వ్యాపారాల్లో బిజీగా ఉండడంతో పెళ్లి కాస్త ఆలస్యం జరిగింది. కొత్త దంపతుల 3 రాత్రులు ఘనంగా జరిగాయి. సౌమ్యకుమార్ భువనేశ్వర్లోని ఇన్ఫోటెక్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అయితే ఆ తర్వాత బెంగళూరులో ఒక జర్మనీ కంపెనీకి మేనేజర్గా ప్రమోషన్ రావడంతో వెళ్లిపోయాడు. ఇక రీమా సైతం తన భర్తతో కలిసి బెంగళూరుకు ఎప్పుడు వెళ్దామా అని వెయిట్ చేస్తోంది. గార్డెన్ సిటీని చూడాలని ఉందని మురిసిపోయింది. సౌమ్యకుమార్ తల్లిదండ్రులు ఇద్దరు కూడా లెక్చరర్లు. సౌమ్యకుమార్ తండ్రి పట్నాగర్లోని జవహర్ కాలేజీలో జియాలజీ లెక్చరర్. అతని భార్య సంయుక్త జ్యోతి బక్షి కాలేజీ ప్రిన్సిపల్. అయితే ఫిబ్రవరి 23 పెళ్లి కార్యక్రమాలు ముగియడంతో కజకిస్తాన్ వెళ్తున్న కూతురుకు సెండ్ ఆఫ్ ఇచ్చేందుకు తండ్రి వెళ్లాడు. ఇక ఉదయాన్నే కాలేజీ ప్రిన్సిపల్ కావడంతో ఇతర పనుల కారణంగా సౌమ్యకుమార్ తల్లి కూడా కాలేజీకి వెళ్లిపోయింది. ఇంట్లో సౌమ్యకుమార్ తన భార్య రీమాతో కలిసి ఉన్నాడు. సౌమ్యకుమార్ నానమ్మ కిచెన్లో వంట చేస్తోంది. ఆమెకు తోడుగా రీమా కూడా వెళ్ళింది. ఇంతలో ఉదయం 9 గంటలకు ఒక వ్యక్తి డోర్ కొట్టాడు. పార్సిల్ సార్ అన్నాడు. బహుశా మ్యారేజ్ కోసం వచ్చిన గిఫ్ట్ అయి ఉంటుందని హుషారుగా తీసుకున్నాడు సౌమ్యకుమార్. ఆ గిఫ్ట్ ఎక్కడి నుంచి వచ్చిందని రీమాను అడిగింది. రాయ్పూర్ నుంచి వచ్చిందని చెప్పాడు సౌమ్య. నాకైతే రాయ్పూర్లో బంధువులెవరూ లేరు, బహుశా నీకు పార్సల్ వచ్చి ఉంటుందని చెప్పింది. ఇక గిఫ్ట్ ప్యాక్ టైట్ గా ఉండడంతో కిచెన్ దగ్గరకు కత్తి కోసం వచ్చాడు సౌమ్యకుమార్. ఎంతో ఖరీదైన గిఫ్ట్ అయి ఉంటుంది, ఇంత టైట్ గా ప్యాక్ చేశారనుకుంటూ కత్తితో పార్సిల్ కవర్ను గట్టిగా కొట్టాడు. సౌమ్య నానమ్మ 75 ఏళ్ల జమామణి సాహు అతని వెనుక నిలబడింది. పార్సిల్లో ఎలాంటి గిఫ్ట్ ఉంటుందో చూడాలని ఆతృతలో ఆ వృద్ధురాలు కూడా అక్కడే ఉంది. పార్సిల్ పై ఎస్కే శర్మ అని రాసి ఉందంటూనే ప్యాక్ను కత్తితో కోసి చేతులతో గట్టిగా చించాడు. అంతే, మెరుపు లాంటి కాంతితో ఇల్లు కూలేలా భారీ శబ్దంతో బాంబు బ్లాస్ట్ అయింది. సౌమ్యకుమార్ అతని నానమ్మ సాహు శరీరంలోని కొన్ని భాగాలు ఎగిరిపడ్డాయి. రెండు చేతులు తెగిపడిపోయాయి. అతని వెనుక ఉన్న వృద్ధురాలైతే ఎగిరి దూరంగా పడింది. అయితే కాస్త దూరంగా ఉన్న రీమాకు మంటలంటుకున్నాయి. కానీ ఆమె వేగంగా అంత శబ్దంలో కూడా తన మంటలను తానే ఆర్పుకుంది. పాకుతూ వెళ్లి తన అత్తగారికి ఫోన్ చేసినా ఆమె లిఫ్ట్ చేయలేదు. సిలిండర్ పేలిందేమోనన్న కంగారుతో ఇంటి పక్కల వాళ్ళు డోర్ను గట్టిగా బాదటంతో పాకుతూనే శక్తిని కూడదీసుకుని గడియ తీసింది రీమా. కిచెన్లోని భయానక సీనును చూసి అంతా భయపడిపోయారు. కిచెన్లోని వాటర్ ఫిల్టర్ పేలిపోయింది. సీలింగ్ కొంత భాగం డ్యామేజ్ అయింది. అదృష్టవశాత్తు సిలిండర్ పేలలేదు. దీంతో పోలీసులకు ఫోన్ చేసి ముగ్గురిని వేగంగా ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే సౌమ్యకుమార్ అతని బామ్మ చనిపోయారని డాక్టర్లు ప్రకటించేశారు. ఇక రీమాకు ఎడమవైపు భాగం మొత్తం కాలిపోయింది. 35% గాయాలు కావడంతో పాటు ఆమె చెవిలో నుంచి రక్తం బయటకు కారింది. కాసేపటికే ఆమె స్పృహ కోల్పోయింది. పోలీసులు క్రైమ్ సీన్కి చేరుకున్నారు. ఫోరెన్సిక్ టీం బాంబు పేలిందని పోలీసులకు చెప్పడంతో వాళ్ళు షాక్ అయ్యారు. కొత్తగా పెళ్లైన ఇంట్లోకి బాంబులు ఎలా వచ్చాయంటూ ఆలోచనలో పడ్డారు. ఇక ఇటు సౌమ్యకుమార్ తల్లిదండ్రులు తమకు శత్రువులు ఎవరూ లేరని చెప్పారు. ఇటు రీమా పేరెంట్స్ సైతం తమకు శత్రువులు లేరని చెప్పారు. రీమా తండ్రి ఎంతో ప్రేమతో తన తమ్ముడి కూతురుని దత్తత తీసుకుని పెంచి పెద్ద చేసి పెళ్లి చేశాడు.
తనకు ఇద్దరు కొడుకులున్నారని, కూతురు కోసం తమ్ముడి కూతురుని ప్రేమగా పెంచి సౌమ్యకుమార్ పెళ్లి చేయడం జరిగింది. ఉన్నత చదువులు చదివిన కుటుంబం అది. ఎవరూ కూడా శత్రువులు లేరు. ఇక పోలీసులకు అంతు చిక్కడం లేదు. రీమా కోలుకుంటే కానీ ఏదైనా నిజం బయటపడదు. సరిగ్గా బాంబు పేలిన 4వ రోజు హాస్పిటల్లో రీమా కోలుకుంది. ఆమెకు ప్లాస్టిక్ సర్జరీ చేయాలని, ముఖం ఎడమవైపు మొత్తం కాలిపోయిందని చెప్పారు. అంతేకాదు, ఎడమ చెవి పనిచేయదని, కుడి చెవికి ట్రీట్మెంట్ చేస్తున్నామని కూడా చెప్పారు డాక్టర్లు. ఇక ఆమె తండ్రి సరే చేయమని డాక్టర్లకు చెప్పారు. అయితే ఆమె భర్త వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని రీమాకు అబద్ధం చెప్పారు. బామ్మ మాత్రం చనిపోయిందని చెబితే అదే నిజమనుకుంది. నీ భర్త మాత్రం మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు, కోలుకోగానే ఫోన్లో మాట్లాడిస్తామని చెప్పారు. ఇంతలోనే పోలీసులు వచ్చారు. మీ ఇంట్లోకి బాంబు ఎలా వచ్చిందని, ఆ రోజు ఏం జరిగిందని ప్రశ్నించారు. ఉదయం 9 గంటలకు ఒక కొరియర్ బాయ్ పార్సిల్ అని ఇచ్చి వెళ్ళాడు. దానిపై ఎస్కే శర్మ రాయ్పూర్ అని రాసి ఉంది. తమకు ఎవరూ కూడా అక్కడ తెలిసిన వారు లేకున్నా ఏం గిఫ్ట్ పంపి ఉంటారో అనే ఉత్సాహంతో కత్తితో పొడిచి బలవంతంగా సౌమ్యకుమార్ ఓపెన్ చేశాడు. ప్యాక్ను తెరవగానే పేలిపోయిందని చెప్పింది రీమా. తనకు ఎవరూ శత్రువులు లేరని ఆమె కూడా చెప్పింది. కాకపోతే నా ఎంగేజ్మెంట్ అయిన ఏడాది క్రితం ఒక వ్యక్తి ఫోన్ చేసి పెళ్లి చేసుకోవద్దని చెప్పాడు. ఎందుకు అని అడిగే లోపే ఫోన్ పెట్టేశాడు. ఆ తర్వాత నేను కూడా మరిచిపోయాను. బహుశా ఆ వ్యక్తి అయ్యుండొచ్చని చెప్పింది. పోలీసులు ఆమె చెప్పిన వివరాల ప్రకారం వెతికినా ఒక్క చిన్న క్లూ కూడా దొరకలేదు. 2 నెలల తర్వాత కూడా వెడ్డింగ్ గిఫ్ట్ బాంబు ఎవరు పంపారో పోలీసులు తేల్చలేకపోయారు. ఆ జిల్లా పోలీసులను సీఎం నవీన్ పట్నాయక్ మందలించారు. ఇంత టెక్నాలజీ ఉన్నా ఎక్కడ లోపం జరుగుతోంది, సిబిఐకి ఇవ్వమంటారా అనడంతో తామే ఎంక్వైరీ చేస్తామని చెప్పారు రాష్ట్ర పోలీసులు. అయితే క్రైమ్ బ్రాంచ్లో తెలివైన కుర్రాళ్లను టీంలుగా ఏర్పాటు చేసి 3 నెలల్లో కేసును తేల్చాలని ఆదేశించారు సీఎం. ఇక క్రైమ్ బ్రాంచ్ కేసును తమ ఆధీనంలోకి తీసుకుని రంగంలోకి దిగింది. వందల మందిని విచారించారు. శర్మ అనే పేరుతో వచ్చిన పార్సల్ను పంపిన courier company manager Dilip Kumar పోలీసుల ముందుకు వచ్చాడు. సదరు కొరియర్ ప్యాకేజీని ఫిబ్రవరి 16న ఒక వ్యక్తి రాయ్పూర్లో 400 రూపాయల బిల్లును కట్టి మా కంపెనీలో ఇచ్చాడు. దాని బరువు 2 కేజీలు. కంపెనీలో ఎక్స్ప్లోజివ్ స్కానర్లు లేవు. రాయ్పూర్ నుంచి సంబల్పూర్, ఆ తర్వాత బోలాంగీర్ హెడ్ ఆఫీస్కు చేరుకుంది. ఆ తర్వాతే పట్నాగర్కు వచ్చిందని రిసిప్ట్ను పోలీసులకు ఇచ్చాడు. అయితే కొరియర్ బాయ్ ఫిబ్రవరి 20న ఇవ్వడానికి వెళ్తే ఇల్లంతా సందడిగా ఉందని, అందుకని వెనక్కి వచ్చేశాడని చెప్పడంతో పోలీసులు షాక్ అయ్యారు. ఆ రోజున వాళ్ళింట్లో కనీసం 50 మంది బంధువులు ఉన్నారు. ఆ సమయంలో ప్యాక్ తెరిచి ఉంటే కనీసం 25 మంది చనిపోయేవారు. చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అంటే ఎవరో వారి కుటుంబంపై పగ ఉన్నవారే ఇలా చేసి ఉంటారని పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. ఇక రాయ్పూర్ కొరియర్ ఆఫీసుకు వెళితే తమకు పార్సల్ ఇచ్చిన వ్యక్తి రూపం గుర్తులేదని చెప్పారు. కానీ పొడవుగా సన్నగా ఉన్నట్టు ఒక కొరియర్ బాయ్ పోలీసులకు చెప్పాడు. వారి ఆఫీసులో సీసీ కెమెరాలు లేవు. అంటే తెలివిగా పక్కా ప్లాన్తో పార్సల్ను పంపాడు ఆ వ్యక్తి. కానీ ఆ హంతకుడు ఎవరో మాత్రం తెలియటం లేదు. ఇక చేసేదేమీ లేక రాయ్పూర్లో కొరియర్ ఆఫీస్కు వచ్చే దారిలో ఉన్న వందల షాపుల్లో, షాపింగ్ కాంప్లెక్స్లోని సీసీ కెమెరాల్లో పరిశీలించారు. బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్ల సీసీటీవీ కెమెరా ఫుటేజీలను గమనించారు పోలీసులు.
దాదాపు 10 రోజుల్లో వేల గంటల ఫుటేజ్ని టీముల వారీగా విడిపోయి ఎక్కడైనా చిన్న క్లూ కూడా దొరక్కపోదా అనుకుంటూ వెతికారు. ఎందుకంటే రాయ్పూర్కు వచ్చి మరీ ఆ పార్సిల్ను తప్పుడు అడ్రస్తో తప్పుడు పేరుతో ఇచ్చి వెళ్ళాడు కాబట్టి బయట వ్యక్తే అయి ఉంటారని క్రైమ్ బ్రాంచ్ బలంగా నమ్మింది. అది కూడా పట్నాగర్ వాళ్లే అయి ఉంటారు అని ఒక అంచనాకు వచ్చారు. మరోవైపు రీమాకు ఎవరైనా మాజీ లవర్లు ఉన్నారా, ఆమె వెంట పడ్డవాళ్లు ఉన్నారా అని 10 ఏళ్లు వెనక్కి వెళ్లి మరీ విచారించారు. కొంతమందిని ప్రశ్నించారు కూడా. ఎందుకంటే ఆమె చెప్పిన ఫోన్ కాల్ ద్వారా కూడా ఇది జరిగి ఉండొచ్చేమో అన్న పోలీసుల అనుమానం. ఒక కుర్రాడు వేధిస్తే ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేశాడు రీమా తండ్రి. అది కూడా ఎప్పుడో. ఆ కుర్రాడు ఎవరా అని ఆరా తీశారు పోలీసులు. ఆ కుర్రాడు ఎవరో తెలిసి పోలీసులు షాక్ అయ్యారు. ఒకప్పుడు 10వ తరగతిలో ప్రేమించమని వెంటపడ్డ ఒక కుర్రాడు, అతను ఇప్పుడు వేరే రాష్ట్రంలో కలెక్టర్గా పనిచేస్తున్నాడని తెలిసి సంతోషించారు కూడా. దీంతో ఆ కుర్రాడిని విచారించకుండానే వదిలేశారు పోలీసులు. అంటే ఈ కేసుకి అతనికి సంబంధం లేదు అని అనుకున్నారు. ఇక చివరకు ఎప్పటికో ఒక చిన్న క్లూ దొరికింది. ఒక వ్యక్తి బస్ స్టేషన్లో జాగ్రత్తగా ఒక సంచిని పట్టుకుని బయటకు వస్తున్న వీడియోను క్రైమ్ బ్రాంచ్ పోలీసులు గమనించారు. చాలా జాగ్రత్తగా రెండు చేతులతో పట్టుకుంటూ నడుస్తున్నాడు. ఆ వీడియోను ట్రాక్ చేయగా రాయ్పూర్లోని కొరియర్ ఆఫీస్ దగ్గర ఉన్న హాస్పిటల్ ముందు ఉన్న సీసీ కెమెరాల్లో కూడా రికార్డ్ అయింది. దీంతో బాంబుని పంపింది అతనే అని ధృవీకరించుకున్నారు. కొరియర్ ఆఫీసులోని సిబ్బంది కూడా అతనేనని చెప్పారు. దీంతో క్రైమ్ బ్రాంచ్ సిబ్బంది సరాసరి ఆ వ్యక్తి ఫుటేజ్తో పట్నాగర్లోని సౌమ్యకుమార్ తల్లి సంయుక్త పనిచేస్తున్న కాలేజీకి వెళ్లిపోయారు. ఆ వీడియోను చూపించి ఆ సంచితో వెళుతున్న ఇతనెవరో చెప్పాలని కోరగా ఒకే ఒక మాట చెప్పేసింది. అతను మా కాలేజీ లెక్చరర్ పింజీలాల్ మెహర్ అని చెప్పారామె. ఇతర లెక్చరర్లు కూడా మా కెమిస్ట్రీ లెక్చరర్ మెహర్ అన్నారు. ఎక్కడున్నారు అని అడగ్గా క్లాస్ తీసుకుంటున్నారని చెప్పారు. ఆ కాలేజీకి సౌమ్యకుమార్ తల్లి సంయుక్త ప్రిన్సిపల్. తమను చూసి పారిపోతాడేమోనన్న టెన్షన్లో మఫ్తీలో ఉన్న పోలీసులు క్లాస్లో ఉన్న లెక్చరర్ పింజీలాల్ మెహర్ను బయటకు రమ్మని పిలిచారు. ఎందుకు అని మెహర్ ప్రశ్నిస్తూ బయటకు వస్తూ ఉండగా 10 నిమిషాలు మాట్లాడాలని నలుగురు సిబ్బంది రౌండప్ చేసేసి అక్కడికి అక్కడే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు బలవంతంగా తీసుకెళ్లిపోయారు. ఫిబ్రవరి 16న ఎక్కడున్నారని అడగ్గా తాను కాలేజీలో ఉన్నానని చెప్పాడు. మరి రాయ్పూర్లో ఏం చేస్తున్నారు సార్ అంటూ వీడియోను చూపించారు పోలీసులు. ఆ వీడియోలో ఉన్నది తాను కాదని చెప్పాడు ఆయన. మీ కాలేజీ పిల్లలకు చూపించి ప్రశ్నించినా ఇది మీరేనని చెప్పారు. ఇంకా బుకాయిస్తారెందుకు? నిజం చెబితే కోర్టుకు తీసుకెళ్తాం, లేదంటే మా ట్రీట్మెంట్ చూపిస్తామని భయపెట్టారు పోలీసులు. అతను చెప్పిన నిజం రోమాలు నిక్కపొడిచేలా ఉంది. అంత చదువు చదువుకొని ఇలా కూడా చేస్తారా అన్నంత దారుణంగా ఉంది. కేవలం తనను కాదని సౌమ్య కుమార్ తల్లి సంయుక్తను ప్రిన్సిపల్ను చేశారు అనే అక్కసుతో ఆమె కుటుంబాన్ని చంపాలనుకున్నాను. ఆమె చనిపోతే నేను ప్రిన్సిపల్ని అవుతా. అంతకుముందు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా నేనే ఉన్నాను. కానీ అనుభవం పేరుతో నన్ను తీసేసి ఆమెను నియమించారు. ఈ అసూయతోనే చంపాలనుకున్నానని చెప్పాడు. నా టార్గెట్ సంయుక్త.
అంతేకాని వారి పిల్లలు కాదు అన్నాడు ఈ లెక్చరర్ హంతకుడు. అయితే పెళ్లి ముగిసిన తర్వాత పార్సిల్ చేరేలా ప్లాన్ చేశాను. కానీ కొరియర్ సంస్థ ఆలస్యంగా డెలివరీ చేయడంతో ఆ బాంబు ఎవరూ లేని సమయంలో, అది కూడా ఆమె కొడుకు ఓపెన్ చేయడంతో పేలిందని చెప్పాడు. మరి ఇంత పెద్ద బాంబును మీరు ఎక్కడ కొన్నారని ప్రశ్నించగా తానే తయారు చేశానని చెప్పాడు. నేను కెమిస్ట్రీ లెక్చరర్ని, నాకు అన్నీ తెలుసు. బాంబు ఓపెన్ చేయగానే ఎలా పేలుతుందో ఇంటర్నెట్లో రీసెర్చ్ చేశాను. 2 నెలలు కష్టపడి చిన్న చిన్న బాంబులను తయారు చేశాను. ఆ తర్వాత పెద్ద బాంబును తయారు చేశాను. అందులో క్రాకర్స్లో వాడే పొడితో పాటు ఇతర వైర్లు, గాజు పెంకులు పెట్టి స్మోక్ నింపానని చెప్పాడు. తీవ్ర ఒత్తిడితో స్మోక్ లోపల ఉంటుంది. దానికి ఏమాత్రం రంధ్రం ఏర్పడ్డా పేలిపోతుంది. అలా ప్లాన్ చేశానని చెప్పాడు. పెళ్లి కాబట్టి గిఫ్ట్ అనుకుని ఉత్సాహంతో ఓపెన్ చేస్తారని పంపానన్నాడు. తనను పోలీసులు పట్టుకుంటారని అస్సలు ఊహించలేదని వారికే షాక్ ఇచ్చాడు పోలీసులు. 3 నెలల కఠోర శ్రమ తర్వాత పోలీసులు ఈ కేసును ఛేదించారు. కేవలం ఒక ప్రిన్సిపల్ పోస్ట్ కోసం తన కుటుంబాన్ని చంపుతాడనుకోలేదని మీడియా ముందు ప్రిన్సిపల్ సంయుక్త కన్నీరు మున్నీరైంది. ఒక్కగానొక్క కొడుకును హత్య చేశాడని విలపించారు ఆ పేరెంట్స్. మరోవైపు తన భర్త కోసం హాస్పిటల్లో ప్రతిరోజు విలపించింది రీమా. అతనితో మాట్లాడాలని కోరింది. కానీ ప్లాస్టిక్ సర్జరీ పూర్తయ్యాకే వస్తాడని సర్ది చెప్పారు. చనిపోయాడని చెబితే షాక్లో అనారోగ్యం పాలవుతుందని డాక్టర్లు భయపెట్టడంతో సౌమ్యకుమార్ గురించి చెప్పలేదు. అయితే ఒక నర్సు అత్యుత్సాహంతో తెలియక మీ ఇంట్లో బాంబు పెట్టిన హంతకుడిని పోలీసులు పట్టుకున్నారని మెయిన్ పేపర్లో వచ్చిన వార్తను చూపించింది. ఆ వార్తను చూసి గుండె లవిసేలా రోదించింది రీమా. ఎందుకంటే స్పాట్లోనే సౌమ్యకుమార్ అతని నానమ్మ చనిపోయారు. సౌమ్యకుమార్ భార్య రీమా హాస్పిటల్లో కోలుకుంటుందని ఆ వార్త రాశారు. ఇక తనకు అబద్ధం ఎందుకు చెప్పారని తన తండ్రి మీద పడి రోదించింది రీమా. అదే రోజు హాస్పిటల్కు వచ్చి తమ కోడలను ఓదార్చారు సౌమ్యకుమార్ తల్లిదండ్రులు. అలా ఒక చిన్న ప్రిన్సిపల్ పోస్ట్ కోసం ఏకంగా పార్సిల్ బాంబును తయారు చేసి మొత్తం కుటుంబాన్ని చంపేందుకు ప్లాన్ చేశాడు హంతకుడు పింజీలాల్ మెహర్. అతని ఇంట్లో టపాసులు, వైర్లు, రీసెర్చ్ కోసం వాడిన ల్యాప్టాప్ ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇంత తెలివిని మంచి కోసం ఉపయోగించి ఉంటే నువ్వు పెద్ద సైంటిస్ట్వి అయ్యేవాడివి కదయ్యా అంటూ చీకొడుతూనే ఆ లెక్చరర్ను మందలించాడు పట్నాగర్ స్టేషన్ కోర్టు న్యాయమూర్తి. మీలాంటి మేధావులు సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలి, కేవలం చిన్న పదవి కోసం హంతకుడిగా మారుతావా అంటూ తిట్టారు. చిన్న క్లూ కూడా లేని వెడ్డింగ్ గిఫ్ట్ పార్సిల్ బాంబును పోలీసులు ఎంతో కష్టపడి ఛేదించారు. ఇక 5 రోజులకే తన భర్త చనిపోవడంతో పాటు తన రూపురేఖలను ఆ బాంబు మార్చేసింది. ఒక్క రోజులో ఎన్నో కలలు కన్న ఆమె జీవితం తలకిందులైంది. మరి చదువుకుని పాఠాలు చెప్పాల్సిన మాస్టర్ ఇంత దారుణానికి ఒడిగడతాడా? ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.